Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. స్థానిక సంస్థల ఎన్నికలు త్వరలో జరగనున్న నేపథ్యంలో ప్రధాన రాజకీయ పార్టీలు ఇంకా ఉమ్మడి జిల్లాలపై పట్టు సాధించేందుకు ప్రయత్నాలు మొదలుపెట్టాయి. దానికోసం ముమ్మరంగా కష్టపడుతున్నాయి కూడా. సో అధికార కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే ఎంపీ ఎన్నికల్లో సత్తా చాటినట్టుగా స్థానిక సంస్థల ఎన్నికలను సత్తా చాటేలా దూకుడు పెంచుతుంది. ఒకవైపు అధికారిక కార్యక్రమాలు, మరోవైపు కేంద్ర ప్రభుత్వంపై విమర్శలు. ప్రత్యేకించి కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా ఇటీవల బాబాసాహెబ్ డాక్టర్ అంబేద్కర్ చెప్పై చేసిన వ్యాఖ్యలు ఇంకా దాన్ని అస్త్రంగా చేసుకుని స్థానిక సంస్థల ఎన్నికల్లో బీజేపీ ప్రభావం లేకుండా చేసి బీఆర్ఎస్ను ఓడించడమే లక్ష్యంగా వ్యూహాల రచన చేస్తూ అధికార పార్టీ నేతలు ముందుకు సాగుతున్నారు. సో ఆరు గ్యారంటీల్లో ఇప్పటికే కొన్నింటిని అమలు చేసి త్వరలోనే మరికొన్నింటిని అమలు చేసేందుకు అధికార పార్టీ సిద్ధమవుతుంది. ఫిబ్రవరి చివరి వారంలో కానీ మార్చి మొదటి వారంలో కానీ స్థానిక సంస్థల ఎన్నికలు జరిగే అవకాశం ఉండటంతో అధికార పార్టీ మరింత పట్టు సాధించేలా కార్యక్రమాల్లో జోరు పెంచారు. నియోజకవర్గాల వారీగా ఎమ్మెల్యేలు, జిల్లాల స్థాయిలో ముఖ్య నాయకులు, ఎమ్మెల్యేలు కలిసి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. సో ఎమ్మెల్యే ఎంపీ ఎన్నికల అనంతరం ఉమ్మడి పాలమూరు జిల్లాలో బీఆర్ఎస్ కోలుకోలేనన్నది రాజకీయ నిపుణులు పేర్కొంటున్నారు. ఎన్నికల అనంతరం ఓటమి పాలైన మాజీలు వారి వారి కాన్స్టిట్యున్సీలో చెప్పుకోదగిన స్థాయిలో పర్యటన చేయకపోవడం, ఇంకా నాయకులు కార్యకర్తలు ఇబ్బందులు తలెత్తే పట్టించుకునే పరిస్థితులు లేకపోవడంతో ఆ పార్టీ ఇంకా ఓటమి బాధ నుంచి తేరుకోలేదనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. కొంతమంది మాజీలైతే కార్యక్రమాలను కూడా ఆశించిన స్థాయిలో ముందుకు తీసుకెళ్ళలేకపోతున్నారు. ఉమ్మడి పాలమూరు జిల్లాలో బీజేపీ ఉనికి అంతంత మాత్రంగానే ఉంది. బీజేపీ అభ్యర్థిగా పోటీలో ఉన్న డీకే అరుణ ఎంపీగా గెలిచింది. సో ఆమె గెలిచిన తర్వాత పార్లమెంట్ పరిధిలో ఉన్న కాన్స్టిట్యున్సీల్లో కార్యకర్తలు, నాయకుల్లో కొంత ఉత్సాహం పెరిగినా అది స్థానిక సంస్థల ఎన్నికల్లో విజయం సాధించేందుగా ఉండటం లేదు. సో గత అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసిన అభ్యర్థులు సైతం పార్టీ కార్యక్రమాలకు పెద్దగా హాజరు కావట్లేదు. సీనియర్ నేతలు ఎవరూ కూడా ప్రభుత్వం పైన కానీ పార్టీ కార్యక్రమాల గురించి కానీ మాట్లాడలేకపోతున్నారు. నాగర్ కర్నూలు పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ పరిధిలో పరిస్థితి మరింత దయనీయంగా మారుతోంది. ఆ పార్టీ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసిన పోతుగంటి భరత్ ఓటమి తర్వాత క్యాడర్కు అందుబాటులో లేకుండా పోయారు. కొల్లాపూర్, గద్వాల్, కల్వకుర్తి కాన్స్టిట్యున్సీలో మినహాయిస్తే మిగిలిన కాన్స్టిట్యున్సీలో చెప్పుకోదగిన స్థాయిలో నాయకులు లేరు. పార్టీ ముఖ్య నాయకులు ఉమ్మడి పాలమూరు జిల్లాపై దృష్టి సారించి కేంద్ర ప్రభుత్వ పథకాలు ప్రజల్లోకి తీసుకెళ్లి రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యాలను ఎత్తి చూపేలా ప్రజల్లోకి వెళ్ళి స్థానిక సంస్థల ఎన్నికల సమయానికి కార్యక్రమాలను ముమ్మరంగా నిర్వహిస్తే తప్ప ఎన్నికల్లో కొంత ప్రభావం చూపే అవకాశం ఉండదని రాజకీయ నిపుణులు అంటున్నారు. లేదంటే ఆ పార్టీ పరిస్థితులు పూర్తిగా దెబ్బతింటాయన్న అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతున్నాయి. ఎన్నికలకు మరో రెండు మూడు నెలలు సమయం ఉన్న నేపథ్యంలో అప్పట్లోపు రాజకీయ పార్టీల పరిస్థితుల్లో మార్పులు ఉండవచ్చా అన్న అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతున్నాయి. సో ఈ వీడియో గురించి మీరు ఏమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu you.